విజయవాడలోని బీసెంట్ రోడ్డులో సిపిఎం కార్యకర్తలు, మహిళలు నిరసనకు దిగారు. పెంచిన గ్యాస్ ధరలను నిరసిస్తూ గ్యాస్ బండలు నెత్తిన పెట్టుకుని ఆందోళన చేపట్టారు. ఒక్క రోజులో వెంట వంట గ్యాస్ యాభై రూపాయలు, కమర్షియల్ cylinder మూడు వందల యాభై రూపాయలు పెంచిన పాపం కేంద్ర ప్రభుత్వానిదే అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచంలో గ్యాస్, పెట్రోల్ రేట్లు తగ్గుతుండగా దేశంలో గ్యాస్, పెట్రోల్ ధరలు పెంచడం సిగ్గుచేటన్నారు. పేద ప్రజలపై ధరల భారాన్ని మోపి ప్రజల జేబులు కొడుతూ ఆదానీ, అంబానీ కార్పొరేట్ల ఖజానా నింపుతోందని మండిపడ్డారు.
యాభై రూపాయలు బండ పెంచడం, కమర్షియల్ బండ మూడు వందల యాభై రూపాయలకి పెంచడం అనేది మోడీ ప్రభుత్వం చేసిన అతిపెద్ద పాపం. దేశంలోనే ప్రతి వంటగదిలోనూ గ్యాస్ బండ పేలినట్టే లెక్క. మోడీ గొప్పతనం ఏంటంటే మూడు వందల రూపాయలున్న గ్యాస్ బండని ఎనిమిదిన్నరేళ్ల కాలంలో అది సుమారుగా పన్నెండు వందల రూపాయలకి పెంచినటువంటి దారుణం మోడీ ప్రభుత్వం చేసింది. అంతేకాదు, అంతర్జాతీయంగా ముడి చమురు గ్యాస్ ధరలు తగ్గుతూ ఉంటే ఈ దేశంలో ధరలు పెంచడం అంటే ప్రజల జేబులు కొట్టడం తప్ప ఇంకోటి కాదు. అంతేకాదు, ప్రజల అకౌంట్లలో అంతకుముందు మూడు వందల రూపాయలు నాలుగు వందలు సబ్సిడీ వేసేవాళ్ళు, ఇవాళ ఒక్క నయా పైసా కూడా సబ్సిడీ వేయట్లేదు. అంటే అదానీకి మాత్రం దోచి పెడతారు.